Hi friends, welcome to our channel Crazy Girl.
ఇగో. ఎత్తుకోలే సోను.
పట్టుకో, మంచిగా ఎత్తుకుంటా.
ఎత్తేసాం. మెల్లగా. పుచ్చకాయ తెచ్చి నా పిల్లలకి.
వస్తున్నా వస్తున్నా.
మామయ్య, పుచ్చకాయ తెచ్చి నా పిల్లలకి కట్ చేసి అందరికీ తలా కొంచెం ఇయ్యి.
ఈ జుట్టు ఎవరని లేదు.
నేనే అలా.
ఈ దీని మెడుంది గింజంతా, దీనికేమో ఇంత. సాక్షి, నీ పక్కనేమో ఉంది చూడు.
ఇగో సాక్షి తల్లి.
దీని పక్కనేదో వాడు. ఇక్కడ ఇక్కడ.
ఓవర్ యాక్టింగ్ బాగా.
ఏయ్! అట్లా భయపట్టే. ఇచ్చుడు ఇచ్చుడు.
అది పెట్టుకోవాలి.
ఇది పెట్టుకొని పడుకున్నావు ఆ దొంగ. ఇచ్చుడు ఇచ్చుడు ఇచ్చుడు. ఇక ఇచ్చుడు ఇటు చూడురా, ఇచ్చుడు.
ఎంత భయపడ్డావు?
పుచ్చకాయ తిందమా?
చూడు ఒకసారి ఎంత ఉందో.
చూడు ఇదిగో.
ఎట్లా భయపడ్డావు?
అట్లా అట్లా చేయొద్దు తల్లి.
ఇంకా అమ్మ ఏం చేసిందో తెలుసా? కిచకిల్లలు పెట్టినా ఇట్లా ఇట్లా చేసింది. పెట్టు. చిన్న మమ్మీ, మా కోసం ఇంత పెద్ద కాయ తెచ్చావా?
ఎస్, మీకోసమే. అమ్మమ్మ కట్ చేస్తోంది.
అమ్మమ్మ, ఉప్పు పెట్టవే.
నేను నిద్ర సరిపోలేదు ఇంకా. ఇవన్నీ సాక్షికి.
మరి నాకు?
ఏమో ఇల్లు పెట్టేటని.
టాంటడాయ్. చిన్న పాపకి. Wow, like it? తీసుకో.
ఇద్దరు పోటీ పెట్టుకోవాలి.
ఫ్రెండ్స్, మా ఇద్దరు పిల్లలకైతే పోటీ పెడుతున్నా. ఈ Watermelon స్లైస్ ఎవరు ఫాస్ట్గా తింటారో చూద్దాం. ఇదేమో చిన్న పాప, ఇది పెద్ద పాపకి. మీ ఇద్దరిని కూడా చూపిస్తాను. వీళ్ళనమాట. ముక్కలు ఎవరైతే ఫస్ట్ తింటారో వాళ్ళకి ఈ 1500 రూపీస్.
అవునా చిన్న
సరే, ఇప్పుడు మీరు తినండి. 1 2 3 స్టార్ట్. మెల్ల తినండి. తినాలి ఫాస్ట్గా, ఎవరు తింటారు. తినాలి సాక్షి, ఆమె ఫాస్ట్ తినేస్తుంది. ఏ మాది అయిపోతున్నాయి. సాక్షి.
ముందు లోపల నుండి మింగమ్మవు, మింగరా ముందు లోపల కదా క్లియర్ మింగేసి అది అయిపోయినా పెట్టు, అది అయిపోయినా పెట్టు. లోపల నోట్లో ఉన్నంత
మొత్తం క్లియర్ తినేసేయాలంతా.
లోపల ఉన్నది మొత్తం మింగు.
Bye bye.
సాక్షి ఇది చూడు, ఏది నువ్వు తిన్నావా?
Bye bye.
అట్లా చూడు. ఏ నేను విన్నాయాను.
సాక్షి గాడు కూడా విన్ అయినట్టే. ఓకేనా తల్లి, నువ్వు కూడా విన్నే.
చిన్నగా తిను.
ఇప్పుడు మెల్లగా తిను నువ్వు, సరేనా? మా మధు అయితే తినేసింది, ఏం ఎరగని ఎల్లిపాయలు అగ్గుస్తుంది.
అంత తినరు అంటే అది తినరు.
ఇంకా కావాలా మధు? నాని నీకు వద్దు, అదే సరిపోతుందా నీకు?
వద్దు. ఆహా, లేకపోతే ఎంత తింటా?
ఆ తిన్న సో ఇదన్నమాట. ఈ గేమ్లో అయితే ఫస్ట్ మధు పెద్దామ కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ తినేసింది. సాక్షి తినేసింది. సాక్షి చాగో సత్యం. సాక్షి చిన్నపిల్ల కాబట్టి చిన్నగా తింటుంది. మా మమ్మీ మాత్రం కట్ చేస్తూనే ఉంది అన్ని.
మీరు తిని పెట్టండి, నేను కట్ చేసి పెడతాను కదరా. మీరు కట్ చేసి పెడితే మీరు తిని పెట్టండి.
సో ఇదనమాట. ఇప్పుడు మొత్తానికి వీళ్ళైతే గెలిచారు కాబట్టి ఈ 1500 రూపీస్ ఎవరికి వస్తాయి చెప్పండి. సో గాయస్ మీకే చెప్తున్నా చూడండి, నేను చెప్పినట్టు ఈ 1500 రూపీస్ మీకు చూపిస్తున్నా. 1500 విన్ అయిపోయినా మా మాధురిమకి. చూడు సాక్షి ఇచ్చేస్తున్నా.
మీ అందరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye, love you all.